కేటీఆర్ నీవు కొడంగల్కి వస్తూ అన్నావు అంట, ఎందుకు వస్తున్నావు, ఏం పని, ఇప్పుడు ఇన్ని దినాలు ఉండి ఏం చేసినావు? ఈరోజు మా సీఎం గారు వచ్చి ఏమో గౌటాన్ భూములకు ఇరవై లక్షల చొప్పున మాకు కట్టించి మంచిగా ప్లాట్లు ఇస్తామని చేసి ఎవ్వరు కూడా అడగని జాగా భూములు అవి మంచిగా మాకు ఈరోజు ఇరవై లక్షల చొప్పున కట్టించి మళ్ళీ అందులో ప్లాట్ ఇస్తాము, పిల్లలకు జాబులు ఇస్తామని చాలా మంచిగా చేసిండు. మళ్ళీ అదేంటంటే రుణమాఫీ రెండు లక్షల వరకు మాఫీ చేసిండు. ఇన్ని దినాలు ఉండి మాఫీ మాఫీ అన్నారు, అవి మిత్తి కిందకి వడ్డీ కిందకే సరిపోయింది ఇంతవరకు. నీవు ఈడ వచ్చి మాకు మాకు ఏమో చేసేటట్లు ఎందుకు, నువ్వు ఏం చేస్తున్నావు అని వచ్చినావు, ఏం చెప్పాలనుకుంటున్నావు? నీవు మా కొడంగల్ని దత్తత తీసుకుంటా అని చెప్పినావు, చెప్పి రుణమాఫీ రుణమాఫీ అని ఇంతవరకు రుణమాఫీ చేయకపోయినావు ఎన్ని దినాల కొరకు. ఇప్పుడు దత్తత ఉండకమని తీసుకున్నట్లేముంది, నువ్వు మాకు ఏం చేసినట్లా, ఎందుకు వస్తున్నావు, ఏం చెప్పుదామని చేస్తున్నావు? ఇప్పుడు తీసుకొని తీసుకొని మా దత్త తీసుకున్న పని ఒక్కటి కూడా చేయలేవు. ఇప్పుడు మా సార్ వచ్చిండు, ఏమో చేయగలిగిండు. మాకు రెండు లక్షల రుణమాఫీ ఇట్లా ఒకటే చెప్పిన వారం పది రోజుల్లోనే రుణమాఫీ అయిపోయింది. మళ్ళా ఆ భూములో కూడా ఇప్పుడు ఏంది అది రైతు బంధు, రైతు భరోసా వేస్తామని అన్నాడు, ఆ రైతు భరోసా కూడా వేసిండు చిన్న చిన్న వాటికి. మనము కోడంగంటు రైతులం కూడా కేసీఆర్ మాటలు నమ్మి మోసపోవద్దు. మనం ఉండము, ఏం ఇరుకొచ్చినామో ఏం చేయాలో అది చేయాలనుకోండి, గట్టిగా మనం సాధించి మన పనులు, మన పిల్లలకు జాబులు అవి అన్నీ మనకు ఇందిరమ్మ ఇండ్లే కానీ అవి అన్నీ చేసుకున్న వరకు మనం ఇదే కాన్షియస్లో ఉండాలి, మంచిగా చేసుకునాలి.